నారాయణ
ఆహా.
శ్రీనివాస. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
తల్లి తల్లి దగ్గర సెలవు తీసుని చిన్నాడా బిడ్డ.
తల్లి దగ్గర జలమ తీర్చన చిన్నాడా బిడ్డ.
తల్లి తల్లి ఇచ్చిన కాయ కర్పూరం చేత పట్టిందా.
తల్లి పెట్టిన కాయ కప్పురం చేత పట్టినది.
తల్లి పెద్దలేసిన అరుగుల కాడికి చేరా చిన్నమ్మ.
పెద్ద లేచిన అరుగుల కాడికి చేరా చిన్నమ్మ.
తల్లి కాయ కొట్టి కర్పూర హారతి తల్లి ఇచ్చిందా.
కాయగొట్టి కప్పూరమారతి తల్లే పెట్టింది.
తల్లి పండు వంట సాంబ్రాణి తల్లి పగచూపాలేసా.
పంతమంత సామ్రాణ తల్లి పగతోపానేశాం.
గోవిందనారాయణ వైకుంఠ వాస గోవింద. అయినా నా తల్లి దగ్గర సెలవు తీసుకొని ఈ యొక్క పావుగుండ పట్టణంలో పెద్దలేసిన అరుగుల చోటుకు వచ్చి కాయ కొట్టి కర్పూర ఇచ్చారు.
ఆహా.
అయినా పుట్టింటి వారి పసుపు కుంకుమ తీసుకున్నారు. ఇద్దరితో పావుగుండ పట్టాలు కూడా అత్తగారు వాడలకు వెళ్తున్నారు తండ్రి. ఇక ఎన్నడైనా ఈ పుట్టింటికి వస్తానో రాడు. ఒక్కసారి ఈ యొక్క పావుగుండ పట్టణంలో కూడా వీధి వీధి పదహారు వీధులు తిరిగి ఇక్కడ కూడా పెద్దల దగ్గర చిన్న దగ్గర అందరికీ తెలుపుతూ పుట్టింటి వారి పసుపు కుంకుమతో పాటు ఈ పావుగుండ పట్టణంలో కూడా పసుపు కుంకుమ తీసుకొని ఆ పావుగుండ పట్టణానికి వెళ్తున్నారు కనుక ఆనాడు చిన్నమ్మ తల్లి వెళ్ళే సందర్భముగా పసుపు కుంకుమ ఇచ్చిన వారికి పుణ్యము కలిగింది, ధనదానము చేసిన వారికి దేవుడు కాపాడాడు, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠము కలిగింది, కాసుదానం చేసిన వారికి కర్మాలు తొలగాయి. ఈ నన్ను కూడా మీ ఇంటి బిడ్డ వలె వాయించి నాకు కూడా పసుపు కుంకుమ ఇచ్చి అత్తగారి వాటిని పంపుతారని ఆ చిన్నమ్మ తల్లి యొక్క పావుగుండ పట్టణంలో.
ఆహా.